నమస్తే, T V L astrology topic ఛానల్కి స్వాగతం. జూన్ పదిహేను నుండి ఇరవై ఒకటి వరకు గోచార వార ఫలితాలు కర్కాటక రాశి వారికి. ఈ కర్కాటక రాశిని అనుసరించి చంద్రుడు ఎనిమిది ఏడు ఎనిమిది తొమ్మిది పది భావాల మీదుగా చంద్ర సంచారం చేస్తున్నాడు. ఈ గ్రహాల ఖగోళంలో గ్రహాలు గోచారంలో అనుకూలంగా లేవు, చాలా ప్రతికూలంగానే ఉన్నాయి అన్నీ కూడా అని చెప్పచ్చు. ఇక చంద్రబలం ఆధారంగానే, చంద్రబలం కూడా వారం మొదటి రెండు రోజులకి చివరి రోజున మాత్రమే ఉంది, మధ్యకాలం అంతా కూడా ప్రతికూలంగా ఉంది. కాబట్టి గ్రహానుకూలత తక్కువగా ఉంది కాబట్టి చాలా విషయాలకి వీరు ఓపికతో ఉండాలి అనేది. అయితే వార ప్రారంభం మాత్రం శుభంగా ప్రారంభమవుతుంది. మంచి అందమైన మరియు బాధ్యతాయుతమైన భాగస్వామితో పాటు వృత్తిపరమైన విజయాలకు అవకాశాలు ఉంటాయి అని చెప్పచ్చు. కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి, సంబంధాలు పెంపొందించుకోవటానికి అవకాశాలు. ఇక తదుపరి దినాలకైతే కనుక రీసెర్చ్లో ఉన్న శాస్త్రవేత్తలకి వారి కెరీర్లో అనుకూలతలు ఉంటాయి. వారు ఈ ఏర్పడే సవాళ్లను, సమస్యలను, ఇబ్బందులను అధిగమిస్తారు. వారి కెరీర్కి బాగానే ఉంటుంది అనేది చెప్పవచ్చు. ఇక ఎక్కువగా కూడా భావోద్వేగాల శ్రేయస్సుపై ప్రభావం ఉంటుంది వారంలో వీరికి. కర్కాటక రాశి వారికి ఆధ్యాత్మికంగా మంచి సమయం అయితే వీరికి. ఇక పనికి వ్యక్తిగత జీవితానికి సమతుల్యత కాపాడుకోవాల్సి ముఖ్యంగా. ఇక పదిహేడు పద్దెనిమిది తేదీల్లో కొంత పరిస్థితుల్లో అలజడి కనిపిస్తుంది. ఇక అలాగే ప్రమాదాలు లేదా శస్త్రచికిత్సకు సూచిస్తున్నాయి. ఇక పంతొమ్మిది ఇరవై తేదీల్లో జాబులో మార్పులకి అవకాశం ఉండొచ్చు, జాగ్రత్తగా ఉండాలి. కెరీర్కి సంబంధించి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, జాబుకి ప్రమాదం రావచ్చు. అయితే ఆర్థిక ఒప్పందాలకి కొంతవరకు అనుకూలంగా ఉంటుంది పదిహేడు పద్దెనిమిది తేదీల్లో ఉత్తర భాద్రపద నక్షత్రంలో జన్మించిన వారికి మాత్రం ఇది దూర ప్రయాణాలకు అవకాశాలు ఉంటాయి. ఇక వ్యక్తిగత సంబంధాల్లో ఎదురుదెబ్బలు తగిలేది, కమ్యూనికేషన్లో ఇబ్బందులు, ఇక ఈ మధ్యకాలంలో ఇదంతా కూడా అనుకూలతలు తక్కువగా ఉంటాయి. అయితే ఈ టైంలో వీరు ముఖ్యమైన నిర్ణయాలకి అవాయిడ్ చేయాలి, దూరంగా ఉండాలి. కుటుంబంలో సవాళ్ళు ఉంటాయి. విద్యార్థుల విషయానికి వస్తే స్టార్టింగ్లో మంచి ఆసక్తిగా ఉన్న మధ్యలో వాళ్ళ ధ్యాస మళ్ళేది ఉంటుంది. ఒత్తిడి, ఆరోగ్య సమస్యలు ఎదురయ్యి వారు ఈ విషయాలపై జాగ్రత్తలు తీసుకోవాలి. వారికి దృష్టిని పొందటానికి క్రమశిక్షణ సహాయపడుతుంది వీరికి అనేది చెప్పచ్చు. ఇక ఆరోగ్య విషయాలకు వస్తే ఆ ఒత్తిడి అధికంగా ఉంటుంది, వైవిధ్యాలు అనుభవించవచ్చు. కొంత ఆందోళన, సంపద నష్టం, గొంతు నొప్పి, గుండె జబ్బులున్న వారు జాగ్రత్తగా ఉండాలి. నిద్ర సమస్యలకే జాగ్రత్త తీసుకోవాలి. ఇది ఇదంతా కూడా వారాంతంలో కుటుంబ విషయాలు, ఆర్థిక విషయాలకి చర్చలు జరుగుతాయి. నిర్ణయాలు మంచిగా తీసుకోవాలి. ఈ వారంలో నవగ్రహ పీడానివారిణిపూజలు, దానాలు శ్రేయస్కరం. Please subscribe my channel, share and like it. Thank you very much.